Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 10వ వచనము. నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము. అవును ప్రియ సహోదరి సహోదరుడి, దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతున్నారు. ఏలి అనగా హృదయ అంతరంగ లోతులు తెలిసిన దేవుడు నీ అంతరంగంలో ఎటువంటి విచారముతో ఉన్నావో, ఎటువంటి కృంగుదలతో ఉన్నావో, అయితే నీ అంతరంగమును చూసిన దేవుడు ఈ దినము నీతో మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో ఉన్న ప్రతి విచారాన్ని నేను తొలగిస్తానని, నీ హృదయంలో ప్రతి వేదనను నేను తొలగిస్తానని, నీ హృదయంలో ప్రతి కృంగుదలను నేను తీసివేస్తానని ఈ దినమైన మాట్లాడుతున్నాడు. అవును, హృదయ అంతరంగలో లోతులు తెలిసిన దేవుడు నీతో మాట్లాడుతుండగా నీవు నీ హృదయంలో ప్రతి విచారాన్ని తీసుకొని ఆయన యందు నమ్మికుంచి ప్రార్థించు. ఈ దినము మనుషులు నీ హృదయంలో ఎటువంటి కృంగుదలతో ఉన్నావో, వ్యాకులముతో ఉన్నావో వారికి తెలియదు. కానీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నారు. నీవు అనేకమైన భారభరితమైన ఆలోచనలతోనూ విచారాలతోనూ కృంగుదలతో ఉన్నావు. నా ప్రియ కుమార్తె, కుమారుడా, వాటిని నీ హృదయంలో తొలగించి నీ హృదయంలో శాంతి సమాధానమును కలుగజేసి ఏ విషయమై నీ విచారపడుతున్నావో, ఏ విషయమై నీ వ్యాకుల పడుతున్నావో వాటిని నీకు దయచేసి నిన్ను సంపూర్ణమైన శాంతి సమాధానాలతో జీవింపజేస్తానని ఈ దినము పరిశుద్ధాత్మదేవునిగా ప్రభువైన యేసుక్రీస్తు నీతో మాట్లాడుతుండగా నీ హృదయములో నిన్ను వేధిస్తున్న ప్రతి విచారాన్ని తొలగించుకుని ప్రార్థించాలని ఆయన నిన్ను కోరుతున్నారు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలునైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.